హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇదైతే హ్యాండ్ వాష్ లిక్విడ్, కొంచెం కంఫర్ట్ వేసానండి. ఇక డబ్బాలో వాటర్ పోసేసి అయితే మనం పొయ్యి క్లీన్ చేయడానికైతే చాలా అంటే చాలా బెటర్గా పనిచేస్తుంది. మనం వంట చేసేటప్పుడు తుడు తుడుచుకోవచ్చు. తర్వాత వంట అంతా అయిపోయిన తర్వాత కూడా ఒకసారి క్లీన్ చేయొచ్చండి. మనం పొయ్యి అనేది పద్దాకా కడగటం వలన తుప్పటిపోయిద్దంటండి. అందుకని చెప్పి ఇలా జిడ్డు లేకుండా చక్కగా నీట్గా తుడితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది చూడటానికి కూడా. కొంతమంది ఏంటంటే వంట చేసేటప్పుడు ఏమన్నా పొంగిపోతే ఓ హడావిడిగా తడి క్లాత్ తీసుకొచ్చి తుడిసేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలాంటి లిక్విడ్ వాడితే మాత్రం మనం వంట అంతా అయిపోయిన తర్వాత కూడా క్లీన్ చేసుకోవటానికి చాలా బాగుండిద్ది. ఈరోజైతే సామాన్ల అబ్బాయి వచ్చాడండి ఇంటికి. చాలా దూరం నుంచి వస్తాడండి, మూడు నెలలకు ఒకసారి అలా వస్తూ ఉంటాడు. ఈ అబ్బాయి అయితే కొంచెం గిట్నేస్తాడండి, మంచిగానే ఇస్తాడు సామాను అనేది. ఈ గిన్నె అయితే నా దగ్గర లేదండి, అందుకని చెప్పి తీసుకున్నాను.